పేదల జెండా, కష్టజీవుల జెండా, కష్టజీవుల జెండా, కార్మికుల జెండా, కార్మికుల జెండా. విజయవంతం చేద్దాం సిపిఎం పార్టీ నాలుగో మహాసభలను. విజయవంతం చేద్దాం సిపిఎం పార్టీ నాలుగో మహాసభలను. ఈ నెల 25వ తారీఖు నాడు జరిగే రాష్ట్ర నాలుగో మహాసభలను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. ఈరోజు rajannasiricilla జిల్లా boyinipalli మండలం రామన్నపేట గ్రామంలో హమాలీ కార్మికుల ఆధ్వర్యం లోపల రేపు 25వ తారీఖు నాడు జరిగే సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర మహాసభలు ఏవైతే ఉన్నాయో సంగారెడ్డిలో నిర్వహించబడుతున్నాయి. కాబట్టి పెద్ద ఎత్తున ఆ రోజు 25వ తారీఖు నాడు సిపిఎం పార్టీ మహాసభలకు ఈ జిల్లాల నుంచి, ఈ మండలం నుంచి పెద్ద ఎత్తున హమాలీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, బీడీ కార్మికులు, యువత పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి కార్మిక వర్గం కార్మిక వర్గం మీద ఉంది. కాబట్టి ఈ దిశగా ఖచ్చితంగా ఆ రోజు రావాలని చెప్పి ఈ సందర్భంగా మండల సిపిఎం పార్టీ పక్షాన విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సందర్భంలో కార్మిక వర్గం కోసం పోరాటం చేసే పార్టీ ఏదైనా ఉన్నదంటే అది సిపిఎం పార్టీగానే చెప్పుకోవాలి. ఎందుకంటే కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యలపై నిరంతరం పోరాటాలు చేస్తున్న పార్టీ కాబట్టి ఇవాళ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఈ ప్రభుత్వాలు అవలంబిస్తున్న తీరు ఏదైతే ఉందో, ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మికుల హక్కులను కాలరాసే విధంగా 46 చట్టాలను రద్దు చేసి 4 కోడ్లుగా విభజించి వారి శ్రమను దోచుకునే విధంగా 10 గంటలు, 12 గంటలు, 14 గంటలు పనిచేయించుకునే పరిస్థితి ఇవాళ బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తుంది. కాబట్టి దాన్ని తిప్పికొట్టేందుకు కూడా కార్మిక వర్గం అంతా ఏకంగా ఉండాలి. భవిష్యత్తులో కూడా ఇలా బీజేపీ ప్రభుత్వం ఇలా చూసుకుంటే ఇలా కేంద్రంలో ఇలా బడా పెట్టుబడిదారులకే కొమ్ము కాసే విధంగా కార్మికులను హక్కులను కాలరాసే విధంగా వ్యవహరిస్తుంది. కాబట్టి భవిష్యత్తులో కూడా కార్మిక వర్గం అంతా ఏకంగా ఉండి కమ్యూనిస్టు పార్టీని భవిష్యత్తులో రాజకీయంగా ఆదరిస్తేనే ఇలా ప్రశ్నించే గొంతుకు అవుతుంది. కాబట్టి ఇలా గ్రామాలలో చూసుకున్నా, ఇలా మండలం చూసుకున్నా, గ్రామ స్థాయి నుంచి మొదలెట్టుకుంటే పార్లమెంటు స్థాయి దానిక మన కార్మిక వర్గం కోసం కొట్లాడే నాయకుడు లేకపోవడం వల్లనే ఇలా భారతదేశంలో ఈ పరిస్థితి దాపురించింది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా గ్రామ స్థాయి నుంచి మొదలు పెట్టుకుంటే పార్లమెంటు స్థాయి వరకు మన గొంతును వినిపించే నాయకుని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఈ దిశగా కార్మిక వర్గం అంతా ఐక్యంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా ఈరోజు boyinipalli మండలం రామన్నపేట గ్రామంలో హమాలీ కార్మికుల ఆధ్వర్యం లోపల పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. అలాగే ఈ మండలం నుంచి పెద్ద ఎత్తున ఈ సభకు అధిక సంఖ్యలో పాల్గొని ఈ సిపిఎం పార్టీ మహాసభలు విజయవంతం చేస్తారని ఆశిస్తూ మరొకసారి కార్మిక వర్గానికి మండల సిపిఎం పార్టీ పక్షాన పేరు పేరున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి హమాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి హమాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విజయవంతం చేద్దాం మహాసభలను.
విజయవంతం చేద్దాం మహాసభలను.
విజయవంతం చేద్దాం మహాసభలను.
విజయవంతం చేద్దాం మహాసభలను.